నమస్తే అండి. ధనుసు రాశి వారికి ఫిబ్రవరి 15వ తేదీ శనివారం శుభ ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ధనుసు రాశి వారు ఈరోజు ప్రతి విషయంలో కూలంకషంగా వ్యవహరిస్తారు. కుటుంబ సభ్యులతో సంతోషంగా ఉంటారు. పెండింగ్లో ఉన్న వ్యవహారాలు పూర్తి చేయడంలో ఆసక్తి చూపుతారు. ఆధ్యాత్మిక భావంతో ఉండవలసిన సమయం. ముఖ్యమైన కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ వహించవలసిన రోజు. స్వల్పపాటి ఆరోగ్య సమస్యలు ఉంటాయి. తీసుకునే ఆహారంలో జాగ్రత్త వహించండి. అనుకున్న సమయానికి చేతికి డబ్బులు కష్టంగా అందుతాయి. తెలివి నైపుణ్యంతో ఉండడం ద్వారా కొన్ని సమస్యలను అధిగమిస్తారు. ఓర్పు సహనంతో ఉండండి. మీకు సంబంధం లేని విషయాలకు కొన్ని సమస్యలు వచ్చే సమయమనే చెప్పవచ్చు. ఖర్చుల విషయంలో దృష్టి సాధిస్తారు. ఆస్తులు, ఇతర విలువైన వస్తువులు కొనుగోలు చేసే విషయంలో నిర్ణయాత్మకంగా ఉండండి. ఈరోజు గృహ నిర్మాణ కార్యక్రమాలు చేపట్టిన వారికి పనులు సజావుగా పూర్తి అవుతాయి. ఈరోజు ప్రయాణాలు చేసే విధానంలో దూరంగా ఉండండి. మధ్యవర్తిత్వ వ్యవహారాలు మీకు అనుకూలం కాదు. నరదిష్టికి గురయ్యే సమయం. ఈ రాశి వారికి ఆకుపచ్చ మరియు నీలం రంగులు శుభదాయకం. తూర్పు ఉత్తర ద్వారములు అనుకూలమైన మార్గములు. మీ చేతులతో రుణాలు తీసుకున్నా ఇచ్చినా జాగ్రత్త వహించండి. ఉద్యోగస్తులకు సజావుగా ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నంలో ఉన్న వారికి కష్టపడవలసిన సమయం. వ్యాపార రంగంలో ఉన్నవారు అనుకున్న లాభాలు గణిస్తారు. భాగస్వామ్య వ్యాపారస్తులు ఏకవాక్యతో ఉండాలి. పెట్టుబడులు పెట్టేవారికి శుభదాయకం. విద్యార్థులకు మంచి వాతావరణం ఉంటుంది. మీకు మార్గమధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. జీవిత భాగస్వామితో అన్యోన్యంగా ఉంటారు. వివాహ ప్రయత్నాల కోసం ప్రయత్నించే వారి ప్రయత్నాలు ఫలిస్తాయి. వాహన ప్రయాణాలు చేసేవారు జాగ్రత్త వహించండి. బంధువులు మరియు స్నేహితులకు మీ ద్వారా ప్రయోజనాలు పొందుతారు. కోర్టు వ్యవహారాలు ఆలస్యమయ్యే సమయం. ఈ రాశివారు శ్రీరాముణ్ణి, దుర్గా అమ్మవారిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేసినట్లయితే ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.